ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము భయంకరమైన నరదిష్టి, నరఘోష, ఏడుపు నవ్వేడేస్ కామన్ అయిపోయింది. ఎక్కువ మంది బాధపడుతున్నారు. అమ్మా నాతో అందరూ బాగా మాట్లాడుతూనే ఉంటారు కానీ దృష్టి దోషం ఎక్కువ ఉందమ్మా అంటారు. అలా దృష్టి దోషం తొలగిపోవాలి అనంటే, అలాగే చెడు పీడలు అని అంటారు. అంటే అదొక రకంగా అన్నమాట, వాళ్ళకి ఎందుకు అనేది తెలీదు. కొద్దిమందిని గమనిస్తూ ఉంటే ఏడుస్తుంటారు, ఎవరో కనబడుతున్నారంటారు, ఏవో మాటలు వినబడుతున్నాయి అంటారు, పెద్దగా ఏడుస్తూ ఉంటారు. అంతా నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తుంటాయి, పాజిటివ్ రాకుండా అంతా నెగిటివ్ థాట్సే వస్తాయి. ఎవరికో ఏదో అయిపోయినట్టు, ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఏమన్నా జరుగుతున్నట్టు, లేదా తనకు తానే ఏదో అయిపోతున్నట్టు, ఇలాంటివి ఎక్కువ మందికి జరుగుతూ ఉన్నాయి ఈ మధ్య కాలంలో. అవి నరదృష్టి, నరఘోష, ఏడుపు, చెడు పీడలు అని అంటారు. ఇవన్నీ కూడా భయంకరమైన, ఇవన్నీ తొలగిపోవాలంటే ఒక మంగళవారం నాడు మీరు చేయాల్సింది ఒక పిడికెడు బియ్యము అనేటువంటివి తీసుకోండి. తీసుకొని ఓ ప్లాస్టిక్ కవర్లో, చిన్న కవర్ ఏదైనా తీసుకొని అందులో పోయండి. మరి చేతుల చేతే రాళ్ళు కింద పడుతుంటాయి. అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, ఇంత బెల్లం ముక్క, పాలు కొంచెము, కొద్దిగా పాలు, బెల్లం ముక్క, పసుపు, కుంకుమ, నెయ్యి, ఇవన్నీ కూడా చక్కగా అందులో వేసి ఎవరికిగా వాళ్ళే అనమాట. అవన్నీ కూడా వేసి కలిపి ఈ లెఫ్ట్ హ్యాండ్ తోటి clock wise anti clock wise ఇటు మూడు సార్లు, ఇటు మూడు సార్లు, పైనుంచి కిందకి దిగదొడుపు మూడు సార్లు చేసి దక్షిణం వైపు, దక్షిణం వైపు ఏదైనా సరే తొక్కని ప్రదేశం ఉండి ఉంటే అక్కడ కావచ్చు, లేదా ఏదైనా వాటర్ ఫ్లో ఉన్నా కానీ అది కావచ్చు, ఒక చెరువులాగానో అలా అయినా పర్వాలేదు, కాస్త ఫ్రెష్ వాటర్ ఉండేది ఏదైనా అందులో అయినా సరే ఇది పడేసేయండి నాన్న. నెగటివ్ అనేది పోతుంది, యథార్థంగా నెగటివ్ పోతుంది. అదే దక్షిణం వైపు, ఆ ఒక్కటి సూత్రం గుర్తుపెట్టుకోండి. దక్షిణ భాగం వెనక్ అంటే మీరు ఆ ఫేసింగ్ మీకు తెలుస్తుంది, అటువైపు వెళ్ళండి, దక్షిణం వైపు వెళ్ళి అటువైపు పడేసేయండి. అది కూడా ఎవరు తొక్కని ఈ నాలుగు కూటంలో పోద్దాము, లేకపోతే దక్షిణ వైపు ఈ ఇంట్లో పోద్దాం, పక్క వాళ్ళ ఇంట్లో పోద్దాం, వెనక ఇంట్లో పోద్దాం, దయచేసి అలాంటి పిచ్చి పనులు మాత్రం ఎవ్వరు కూడా చేయొద్దు నాన్న. మనుషులందరూ సమానమే. మన కుటుంబము, మన పిల్లలు ఎంతో బయట వాళ్ళందరూ కూడా అంతే నాన్న, అందరూ బాగుండాలని కోరుకోవాలి. మన వల్ల ఎవరికి కూడా అపకారము అనేది జరగద్దు. నువ్వు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం ఎవరికి అస్సలు చేయకూడదు. ఎవరు తొక్కని ప్రదేశాల్లో పడేయండి తల్లి, లేదా ఏదైనా వాటర్లో పడేయండి. కానీ దయచేసి అందరూ తొక్కే ప్రదేశాల్లో అలాంటి పనులు మాత్రం చేయొద్దు, ఎప్పుడు చేయొద్దమ్మా. ఈ విధంగా మీరు చక్కగా ఆచరించండి నాన్న, చాలు. అలా చేశారు అని అంటే డెఫినెట్గా దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఇది ఎప్పుడైనా ఒక మంగళవారం నాడు చేయండి, మంగళవారం చేయండి, వీరితో మంగళవారం ఉదయం పూట చేయండి, ఎర్లీ మార్నింగ్ చేయడానికి ప్రయత్నం చేయండి. Early morning six to seven, seven to eight, ఇక అంతే, ఇక ఎయిట్ దాటద్దు, six to eight in between చేయడానికి ప్రయత్నం చేయండి.
అలా చేస్తే డెఫినెట్గా నెగటివ్ అనేది పోతుంది. గ్రహ బాధలు, గ్రహ దోషాలు, ఈ కొద్దిమంది అవి చేశారు ఇవి చేశారు, మా మీద ఏదో ప్రయోగాలు చేశారు అని కూడా బాధపడుతుంటారు. అవి కానీ అన్నీ తొలగిపోతాయి అమ్మ, తప్పకుండా అవన్నీ తొలగిపోతాయి. తర్వాత హనుమాన్ చాలీసాను చదవండి. చక్కగా పడేసి వచ్చి కాళ్ళు కడుక్కొని హనుమాన్ చాలీసా ఒక్కసారి చదవండి చాలు. గ్రహ బాధలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.